Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిర్మని. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్లో 3 రకాల కేక్ రెసిపీస్ని క్విక్గా, ఈజీగా, హెల్తీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. వితౌట్ ఎగ్ అలాగే వితౌట్ ఓవెన్తో ఇంట్లో ఉండే వాటితోనే కేక్ని క్విక్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఒకే టైంలో చాక్లెట్ కేక్ అలాగే వెనిలా స్పాంజ్ కేక్ని గోధుమ పిండితో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మరి లేట్ చేయకుండా గోధుమ పిండితో హెల్తీగా ఒకే టైంలో రెండు విధాలుగా కేక్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా షుగర్ను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ షుగర్ పౌడర్లోకి మరో అరకప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇలా వీటిని గ్రైండ్ చేయడం వలన ఇదంతా కూడా ఒక సిల్కీ స్మూత్ టెక్స్చర్లా వస్తుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని జల్లించడానికి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. మీకు గోధుమ పిండి వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మైదా పిండినైనా వేసుకోవచ్చండి. ఇలా గోధుమ పిండి వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా, 2 టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ని వేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే మనం ఇందులో యూజ్ చేసే పాలను కొద్దిగా చిక్కగా కాచి చల్లార్చుకున్నాక వేసుకోవాలి. ఇలా మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల కేక్ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా పిండినంతా వేసుకున్నాక కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. ఇన్ కేస్ మీ దగ్గర స్పాచులా లేకపోయినా, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేయడం రాకపోయినా విస్కర్తో కానీ స్పూన్తో కానీ వన్ డైరెక్షన్లోనే బాగా కలపండి. ఇలా పిండినంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని వేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే పావు టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే పావు కప్పు రిఫైండ్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇంకా మీకు హెల్తీగా కావాలంటే ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేసుకోవచ్చండి. అలాగే పాలను మరో పావు కప్పు వరకు తీసుకొని కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంది అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఇప్పుడు ఇలా కలిపిన కేక్ బ్యాటర్లో నుంచి సగం కేక్ బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మరొక బౌల్లోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే ఏదైనా చాక్లెట్ అయినా లేదా కాఫీ పౌడర్నైనా గోరువెచ్చని వాటర్లో కలిపి వేసుకోవాలి. కాఫీ పౌడర్తో చేసిన కేక్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఇలా ఎటువంటి ఉండలు లేకుండా ఈ కోకో పౌడర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన ఈ కోకో పౌడర్ మిక్స్ని మిగతా సగం కేక్ బ్యాటర్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ నేను ఒకే కేక్లో చాక్లెట్ అలాగే వెనిలా కేక్ చేస్తున్నాను కదా, మీకు కావాలి అంటే మొత్తం చాక్లెట్ కేక్ అయినా లేదా మొత్తం వెనిలా కేక్ అయినా చేసుకోవచ్చండి. ఇలా కోకో మిక్స్ వేశాక కూడా ఈ పిండిని బాగా కలపాలి. ఇలా కలిపాక ఇప్పుడు కేక్ ప్యాన్ని తీసుకుందాం. నా దగ్గర కేక్ ప్యాన్ లేదండి, అందుకే నేను ఇంట్లో ఉండే అల్యూమినియం గిన్నెని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెకి ముందుగా మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక మళ్ళీ చుట్టూ కొంచెం పొడి పిండి చల్లి డస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిగిలిన పిండిని తీసేసేయాలి. ఇక్కడ మధ్యలో గ్లాస్ పెట్టడానికి ఒక స్ట్రైట్గా ఉండే గ్లాస్ని తీసుకొని ముందుగా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఈ గ్లాస్కి కూడా పొడి పిండిని చల్లి డస్ట్ చేసుకోవాలి. ఇలా డస్ట్ చేసుకున్న గిన్నెలోకి నేను అడుగు భాగాన బటర్ పేపర్ని పెట్టుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, పిండి డస్ట్ చేసుకున్నా సరిపోతుంది. నాకు దగ్గర బటర్ పేపర్ ఉంది కాబట్టి నేను ఇక్కడ బటర్ పేపర్ కూడా అడుగు భాగాన పెట్టుకుంటున్నాను. అడుగు భాగాన బటర్ పేపర్ పెట్టుకున్నాక బటర్ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కోట్ చేసిన గ్లాస్ని కేక్ ప్యాన్లో ఇలా సెంటర్లో పెట్టి ఇప్పుడు రెండు చేతులతో మనం ప్రిపేర్ చేసిన వెన్నెల కేక్ బ్యాటర్ని అలాగే చాక్లెట్ కేక్ బ్యాటర్ని ఇలా రెండు ఒకేసారి డ్రాప్ చేయాలి. ఇలా ఒకేసారి మీకు రెండు వేయడం కష్టంగా అనిపిస్తే ఇంట్లో వాళ్ళ హెల్ప్ అయినా తీసుకోవచ్చండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ని ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఇందులో ఉండే ఎయిర్ గ్యాప్స్ లాంటివి రిమూవ్ అయిపోతాయి. ఈ కేక్ ప్యాన్ని రెడీ చేశాక ఇప్పుడు కేక్ బేక్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక స్టాండ్ పెట్టి కవర్ చేసి హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసిన కేక్ ప్యాన్ని పెట్టి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 25 నుంచి 35 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలండి. ఇన్ కేస్ మీరు లో ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే 40 నుంచి 45 నిమిషాల వరకు పట్టొచ్చు. నేను ఇక్కడ 25 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక టూత్ పిన్ కానీ లేదంటే నైఫ్ని తీసుకొని ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొద్దిగా తడి అనిపించింది. ఇప్పుడు మూత పెట్టేటప్పుడు మూతకున్న ఆవిరినంతా తూడ్చేసి మూత పెట్టుకోవాలండి. ఇలా మరో 5 నిమిషాలు కుక్ చేసుకున్నాక మరోసారి టూత్ పిన్తో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఇక్కడ తడి ఏమీ తగలలేదండి, క్లీన్గా వచ్చింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ప్యాన్ని స్లోగా బయటికి తీసి కేక్ అనేది పూర్తిగా చల్లారాక డీమోల్డ్ చేసుకుందాం. ఈ కేక్ పూర్తిగా చల్లారేలోపు పైన ఉన్న తడి అనేది ఆరకుండా ఉండడానికి ఇలా ఒక నాప్కిన్స్ని పెట్టుకోవాలి. కేక్ పూర్తిగా చల్లారాక ముందుగా మధ్యలో ఉన్న గ్లాస్ చుట్టూ కూడా ఇలా నైఫ్తో లూజ్ చేయండి. ఆ తర్వాత కేక్ ప్యాన్ని కూడా ఇలా లూజ్ చేసి ఏదైనా ప్లేట్లోకి ఇలా డీమోల్డ్ చేసుకుందాం. ఇలా డీమోల్డ్ చేసేటప్పుడు చేతితో సపోర్ట్ చేస్తూ డీమోల్డ్ చేయండి. ఇలా కేక్ని డీమోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ కేకుకున్న బటర్ పేపర్ని కూడా ఇలా నైఫ్తో స్లోగా రిమూవ్ చేసుకోవాలి. చూడండి, మన కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. స్పాంజ్గా చక్కగా వచ్చింది కదా. గోధుమ పిండితో చేసినప్పటికీ కూడా ఈ టిప్స్తో చేస్తే కేక్ అనేది అచ్చం మైదా పిండితో చేసినట్టే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా ప్రిపేర్ చేసిన కేక్ని మనం చాక్లెట్ సిరప్తో కానీ లేదా షుగర్ సిరప్తో తీసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కేక్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి, గోధుమ పిండితో ఒకే టైంలో చాక్లెట్ కేక్ అలాగే వెనిలా స్పాంజ్ కేక్ని చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా గోధుమ పిండితో చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మన సెకండ్ రెసిపీ వచ్చేసి eggless అలాగే వితౌట్ ఓవెన్తో bakery style cool cake recipe. మరి లేట్ చేయకుండా eggless అలాగే వితౌట్ ఓవెన్తో ఈ యమ్మీ అండ్ జ్యూసీ కూల్ కేక్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ పౌడర్ని వేసుకుంటున్నానండి. అలాగే 3/4 కప్పు దాకా ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోవాలండి, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు. అలాగే 3/4 కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు అనేది కొంచెం పులసటి పెరుగు తీసుకోండి, అలాగే చిక్కటి పెరుగు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని వేసుకొని వీటినన్నిటిని కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక జల్లెడ పెట్టుకొని ఇందులోకి 1 కప్పు దాకా మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడాను కూడా వేసుకొని ఈ పిండిని చక్కగా జల్లించుకోవాలి. ఇలా పిండినంతా బాగా జల్లించుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న క్రీమ్నంతా వేసుకోవాలి. ఇలా క్రీమ్నంతా వేసుకున్నాక ఇలా స్పాచులాతో కానీ లేదంటే విస్కర్తో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో లేదా ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర స్పాచులా కానీ విస్కర్ కానీ లేకపోతే స్పూన్తోనైనా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. కేక్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేయడానికి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా మిల్క్ వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తానికి కేక్ కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగనే మరీ తిక్కుగా ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం కేక్ బేక్ చేసుకోవడానికి ముందుగా కేక్ ప్యాన్ని తీసుకొని ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి బటర్ పేపర్ని పెట్టుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పిండితోనైనా డస్ట్ చేసుకోవచ్చు. ఇలా కేక్ ప్యాన్ని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అంతా ఇందులో వేసుకోవాలి. ఇలా కేక్ బ్యాటర్ అంతా వేసుకున్నాక ఈ కేక్ ప్యాన్ని ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఇందులో ఏర్పడే ఎయిర్ గ్యాప్స్ లాంటివి రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. ఇందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ఫ్రీ హీట్ చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ ప్యాన్ని పెట్టి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 30 నుంచి 35 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఈ కేక్ బేక్ అయ్యేలోపు మనం దీనిపైన అప్లై చేసుకోవడానికి విప్పింగ్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు పాలను వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు బాగా వేడయ్యాక ఇప్పుడు ఒక బౌల్లో వేడి వేడి పాలను 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఈ పాలు వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి ఒక అరకప్పు వరకు షుగర్ పౌడర్ని ఒక్కొక్క టీ స్పూన్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి షుగర్ పౌడర్ అంతా వేసుకొని కలుపుకోకుండా ఇలా ఒక్కొక్క టీ స్పూన్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పాలు షుగర్ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు వరకు బటర్ని వేసుకోవాలి. ఇన్ కేస్ బటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే బయటికి తీసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ బ్లెండర్తో బాగా బీట్ చేసుకుందాం. మీ దగ్గర ఇలా హ్యాండ్ బ్లెండర్ లేకపోతే మీరు స్పూన్తో బాగా మిక్స్ చేసినా కూడా విప్పింగ్ క్రీమ్ వస్తుందండి. మరొకటి ఏంటంటే హై స్పీడ్ మీద బీట్ చేసుకోకుండా లో స్పీడ్లోనే బీట్ చేయండి. మధ్య మధ్యలో చుట్టూ పేరుకుంటున్న బటర్ని కలిపి మళ్ళీ బీట్ చేయాలి. ఇలా ఎల్లో కలర్లో ఉన్న బటర్ కాస్త వైట్ కలర్లోకి వచ్చేంత వరకు బీట్ చేయాలి. ఇలా క్రీమీ కన్సిస్టెన్సీలోకి వచ్చాక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ బీట్ చేసుకోవాలి. ఇలా చక్కెర మొత్తం వేసి బీట్ చేశాక మనం కలిపి పెట్టిన పాలు పంచదారని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా వేసి మళ్ళీ బాగా బీట్ చేయాలి. నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ని వేసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చిన ఫ్లేవర్ ఎసెన్స్ని వేసుకోవచ్చు. అయితే ఇలా ఎక్కువసేపు బీట్ చేయడం వలన క్రీమీ అనేది కాస్త పల్చగా అయినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇలా బీట్ చేశాక ఒక 10 నిమిషాల పాటు ఈ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఈలోపు కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. నేను ఇక్కడ 35 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక టూత్ పిన్ని కానీ నైఫ్ని కానీ ఇలా గుచ్చి చూసామంటే మనకు తడి ఏమి రాకపోతే కేక్ బాగా బేక్ అయినట్టండి. తడి వస్తే మరి కొద్దిసేపు బేక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ తడి ఏమి రాలేదు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఈ కేక్ ప్యాన్ని బయటికి తీసుకోవాలి. అలాగే ఈ కేక్ చల్లారేలోపు పైన ఆరిపోకుండా ఉండడానికి ఇలా క్లాత్ని వేసి చల్లారేంత వరకు ప్రక్కన పెట్టండి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ని కొద్దిగా క్రేప్ చేసి బోర్లిస్తే కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూశారు కదా, కేక్ కూడా చాలా స్పాంజ్గా వచ్చింది. ఆ తర్వాత థ్రెడ్ని యూజ్ చేసి ఈ కేక్ని లేయర్స్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 లేయర్స్గా కట్ చేసుకున్నానండి. మీకు కావాలంటే 3 లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా లేయర్స్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు కేక్ డెకరేషన్ని స్టార్ట్ చేద్దామండి. దీనికోసం ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్రీమ్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి మరోసారి బీట్ చేసుకోవాలి. ఇలా తర్వాత బీట్ చేసే ప్రాసెస్ అనేది మీరు కేక్కి క్రీమ్ జస్ట్ అప్లై చేసే ముందే ఫ్రిడ్జ్లో నుండి తీసి ఒకసారి బీట్ చేసి కేక్కి అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా 10 నిమిషాలు పెట్టి ఆ తర్వాత బీట్ చేయడం వలన పర్ఫెక్ట్గా విప్పింగ్ క్రీమ్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఏదైనా ఫ్లాట్గా ఉండే ఒక ప్లేట్ని తీసుకొని దానిపైన కొద్దిగా విప్పింగ్ క్రీమ్ని రాసుకోవాలి. ఇలా క్రీమ్ అప్లై చేసుకున్నాక దీనిపైన మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కేక్ లేయర్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక దీనిపైన నేను ఇక్కడ షుగర్ సిరప్ని అప్లై చేసుకుంటున్నానండి. ఈ షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 1.5 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు దాకా వేడి నీళ్లను పోసి ఈ పంచదారని పూర్తిగా కరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వెనిలా ఎసెన్స్ని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ షుగర్ సిరప్ని కేక్ పైన బాగా అప్లై చేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కేక్ గట్టి పడకుండా జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే ఈ షుగర్ సిరప్ని కాస్త ఎక్కువగానే అప్లై చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ అంతా అప్లై చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ని అంతా కేక్ పైన ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా ఒక లేయర్ అంతా బాగా అప్లై చేసుకున్నాక దీనిపైనే మరో లేయర్ని కూడా పెట్టుకొని దానిపైన కూడా కొద్దిగా షుగర్ సిరప్ని అప్లై చేసుకొని దానిపైన కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ విప్పింగ్ క్రీమ్ని కూడా అప్లై చేసుకోవాలి. ఇలా మనం విప్పింగ్ క్రీమ్ని కేక్కి బాగా అప్లై చేశాక ఈ క్రీమ్ అనేది కేక్కి బాగా సెట్ అయ్యేంత వరకు ఈ కేక్ని ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. 10 నిమిషాల తర్వాత ఈ కేక్ని బయటికి తీసి నేను ఇక్కడ చాక్లెట్ సిరప్ని అప్లై చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన విధంగా కేక్ని డెకరేట్ చేసుకోవచ్చు.
ఈ చాక్లెట్ సిరప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రీవియస్ వీడియోలో ఉందండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకాస్త నీట్గా కనిపించడం కోసం నేను ఇక్కడ క్రీమ్తో అలాగే చెర్రీస్తో డెకరేట్ చేసుకుంటున్నానండి. ఇలా మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, ఎంతో ఎమ్మీ అండ్ జ్యూసీగా ఉండే కూల్ కేక్ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈ కూల్ కేక్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో tasty and easy bakery style cake recipes ready అయిపోయాయి. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.